ఇక అక్టోబర్ ఏడు తర్వాత ఉత్తరాదిలో హిజ్బుల్లా, అలాగే దక్షిణాదిలో హమాస్ ఉగ్రవాదులు రాకెట్లు, డ్రోన్లు, మిసైళ్లతో ఇజ్రాయెల్పై విరుచుకుపడుతున్నాయి. అయితే వాటి జాడలు ఐరన్ డోమ్ ముందు వాటి ఆటలేం సాగలేదు. ఇక ఈ ఐరన్ డోమ్ అడ్డుకుంది. ఎక్కడికక్కడ వస్తున్న డ్రోన్లను, క్షిపణులను, రాకెట్లను కూల్చేస్తోంది. అంతేకాదు, దూసుకొస్తోన్న ఆయుధాన్ని ముందే గుర్తించి రక్షణ వ్యవస్థలు కూడా సైరన్లతో అలర్ట్ చేస్తాయి. ఇంతవరకు బానే ఉంది. కానీ తాజాగా ఇజ్రాయెల్ ఆర్థిక రాజధాని టెల్ అవీవ్పై డ్రోన్ల దాడి జరిగింది. ఒక్క సైరన్ కూడా మోగలేదు, ఐరన్ డోమ్ పనిచేయలేదు. ఇదే ఇప్పుడు ఇజ్రాయెల్ మిలిటరీని కలవరానికి గురిచేస్తోంది. అసలు తాజాగా టెల్ అవీవ్ను లక్ష్యంగా చేసుకున్నది ఎవరు? వాళ్ళు ప్రయోగించిన డ్రోన్ను ఐరన్ డోమ్ గుర్తించలేదా? ఇజ్రాయెల్ గగనతల రక్షణ వ్యవస్థలు ఎందుకు సైరన్ మోగించలేదు? Watch this full story.
Israel Iron Dome మళ్లీ ఫెయిల్ అయిందా? ఇజ్రాయెల్ గుండెపై హూతీలు అటాక్ చేశారా? మరో యుద్ధానికి నెతన్యాహు సిద్ధమవుతారా? houthis మూడు నాలుగు నెలల క్రితం ఎర్ర సముద్రంలో తీవ్ర అలజడి సృష్టించారు. సూయజ్ కాలువ మీదుగా వెళ్లే నౌకలన్నీ టార్గెట్ చేసుకున్నారు. రాకెట్లు, డ్రోన్లు, మిసైళ్లతో విరుచుకుపడ్డారు. కానీ ఆ తర్వాత పలు దేశాలు ఆందోళన వ్యక్తం చేయడంతో కాస్త వెనక్కి తగ్గారు. గాజాలోని పాలస్తీనియన్లపై దాడులకు నిరసనగానే ఇజ్రాయెల్ నౌకలు లక్ష్యంగా దాడులు చేస్తామని హూతీలు ప్రకటించారు. అయితే ఇజ్రాయెల్ నౌకలు మాత్రమే కాదు, ఎర్ర సముద్రం మీదుగా వెళ్లే ప్రతి నౌకను టార్గెట్ చేశారు. పెద్ద ఎత్తున దాడులకు దిగారు. ఈ క్రమంలోనే భారత్ ఎంట్రీ ఇచ్చింది. సముద్రంలో దెబ్బతిన్న నౌకలను, అందులోని సిబ్బందిని కాపాడింది. ఆ తర్వాత హూతీల దాడులు నిలిచిపోవడంతో ఎర్ర సముద్రంలో పరిస్థితులు సద్దుమణిగాయి. మూడు నెలలు సైలెంట్ గా ఉన్న హూతీలు ఇప్పుడు నిద్రలేచారు. తాజాగా ఇజ్రాయెల్ ని లక్ష్యంగా చేసుకున్నారు. ఇజ్రాయెల్ ఆర్థిక రాజధాని టెల్ అవీవ్ పై దాడులకు దిగారు. హూతీల దాడుల్లో ఒకరు చనిపోగా పదుల సంఖ్యలో గాయపడ్డారు. నిజానికి ఇది తీవ్రమైన పరిణామం. ఎందుకంటే తొలిసారి యెమెన్కి చెందిన సాయుధ దళం ఇజ్రాయెల్ పై దాడి చేసింది. గతంలో హూతీలు దాడులు చేసిన కేవలం దక్షిణ ఇజ్రాయెల్కే పరిమితమయ్యాయి. కానీ ఈసారి ఏకంగా టెల్ అవీవ్ పై దాడి చేయడం ఊహించని పరిణామం. ఇప్పటికే ఉత్తర సరిహద్దుల్లో హిజ్బుల్లా నుంచి ముప్పును ఇజ్రాయెల్ ఎదుర్కొంటున్న సమయంలో హూతీలు దాడి చేయడం అనూహ్య పరిణామంగా చెప్పొచ్చు. అయితే హూతీల దాడులను అడ్డుకోవడంలో ఇజ్రాయెల్ ఎందుకు విఫలమైంది? టెల్ అవీవ్ నగరం మధ్యధరా సముద్ర తీరంలో ఉంటుంది. బీచ్కి సమీపంలో ఓ బహుళంతస్తుల భవనాన్ని హూతీలు లక్ష్యంగా చేసుకున్నారు. దాడి జరిగిన భవనం అమెరికా రాయబార కార్యాలయానికి అత్యంత సమీపంలో ఉంటుంది. అయితే ఈ దాడుల్ని హూతీలు సముద్ర మార్గంలో చేపట్టినట్టు తెలుస్తోంది. అయితే హూతీలు దాడులు జరిపిన సమయంలో గగనతల రక్షణ వ్యవస్థల అలారంలు పనిచేయలేదు. ఇజ్రాయెల్ వద్ద ఉన్న అత్యాధునిక air defence system Iron Dome దాడులను ఎందుకు గుర్తించలేదు? ఇదే ప్రశ్న ఇజ్రాయెల్ అధికారుల్ని కలవరపరుస్తోంది. ఈ దాడి ఘటనపై విచారణ జరుపుతోన్నట్టు ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ ఐడిఎఫ్ వెల్లడించింది. ఇంటెలిజెన్స్ నివేదికల ప్రకారం దాడిని ముందే గుర్తించారట. అయితే మానవ తప్పిదం కారణంగానే అలారంలు మోగలేదని చెబుతున్నారు. ఈ ఎయిర్ స్ట్రైక్ తో పలు భవనాల కిటికీలు ధ్వంసమయ్యాయి. తీర ప్రాంతంలోని కార్లు డ్యామేజ్ అయ్యాయి. ఈ దాడులతో ప్రజలు భయాందోళనలకు గురయ్యారు. ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు.
సమాచారం అందుకున్న పోలీసులు హెలికాప్టర్లలో దాడి జరిగిన ప్రాంతానికి చేరుకున్నారు. తీర ప్రాంతంలోని హోటళ్లలో కిటికీల అద్దాలు పగిలి గ్లాసు ముక్కలు లోపల పడ్డాయి. ఇక టెల్ అవీవ్ పై హూతీలు మిసైల్ దాడి జరిపినట్టు ఇజ్రాయెల్ మిలిటరీ ఎమర్జెన్సీ సేవల విభాగం తెలిపింది. ఈ మిసైల్ ఇరాన్ మేడ్ గా నిర్ధారించారు. దాడికి వినియోగించిన drone సైతం ఇరాన్లో తయారైనదేనని ఐడిఎఫ్ తెలిపింది. ఇరాన్కు చెందిన అత్యాధునిక drone సమద్ త్రీతో హూతీలు ఈ దాడికి పాల్పడినట్టు ఐడిఎఫ్ ప్రతినిధి డానియల్ హగారి వెల్లడించారు. ఈ drone సముద్రం నుంచి టెల్ అవీవ్ మీదకు దూసుకొచ్చినట్టు తెలిపారు. సమద్ త్రీ drone రేంజ్ ని ఇరాన్ అప్గ్రేడ్ చేసిందని చెప్పారు. పశ్చిమాసియాలో ఉగ్రమూకలకు ఇరాన్ నిధులతో పాటు ఆయుధాలను కూడా ఇస్తోందని హగారి ఆరోపించారు. Gaza, Judea, Samaria, Lebanon, Syria, Yemen దేశాల్లోని ఉగ్రమూకలు ఇరాన్ అండతోనే రెచ్చిపోతున్నాయని స్పష్టం చేశారు. టెల్ అవీవ్ నగరంపై జరిగిన దాడికి సంబంధించిన మ్యాప్ను ఐడిఎఫ్ విడుదల చేసింది. ఎక్కడ దాడి ప్రభావం ఉందో ఈ మ్యాప్ ద్వారా వివరించింది. ప్రధానంగా ఇజ్రాయేలీలు పనులు చేసే ప్రాంతంలోనూ పర్యాటకులు బస చేసే ప్రదేశాలను హూతీలు ఎంచుకున్నట్టు ఆ మ్యాప్తో స్పష్టంగా తెలుస్తోంది. ఈ దాడి ఘటనతో మిలిటరీ కమాండర్లను ఇజ్రాయెల్ రక్షణ శాఖ మంత్రి గ్యాలాంట్ కలిశారు. గగనతల రక్షణ వ్యవస్థపై సమీక్షించారు. ఎలాంటి పరిణామాలనైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని మిలిటరీ కమాండర్లకు సూచించారు. దేశ రక్షణ, ఎదురుదాడుల వంటి చర్యలకు రెడీ అవ్వాలని పిలుపునిచ్చారు. తాజా దాడి నేపథ్యంలో ఇజ్రాయెల్ ఎయిర్ పెట్రోల్ ను ముమ్మరం చేసింది. లెబనాన్ సరిహద్దులో సైరన్లు మొత్తం మోగించాయి. ఇజ్రాయెల్ వైపు దూసుకొచ్చిన ఓ మిసైల్ ని ఐరన్ డోమ్ అడ్డుకుంది. టెల్ అవీవ్తో పాటు పలు కీలకమైన ఇజ్రాయెల్ నగరాల్లో ఐరన్ డోమ్లను ఐడిఎఫ్ మోహరించింది. గాజాలోని హమాస్, లెబనాన్లోని హిజ్బుల్లా ప్రయోగించిన వేలాది రాకెట్లను ఈ ఐరన్ డోమ్ వ్యవస్థలు అడ్డుకున్నాయి. అలాంటి ఐరన్ డోములుండగా హూతీలకు టెల్ అవీవ్ పై దాడి చేయడం ఎలా సాధ్యమైంది? ఎయిర్ స్ట్రైక్ ను ఇజ్రాయెల్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ ఎందుకు గుర్తించలేదు? ఇజ్రాయెల్ ఎయిర్ డిఫెన్స్ ను మస్కా కొట్టించే కొత్త ఆయుధాన్ని హూతీలు తయారు చేశారా అంటే తాజా పరిణామాలు ఈ చివరి ప్రశ్ననే నిర్ధారిస్తున్నాయి. తమ కొత్త drone తోనే టెల్ అవీవ్ పై దాడి చేసినట్టు హూతీల ప్రతినిధి యాయా సరీ తెలిపారు. హూతీల ప్రతినిధి ప్రకారం కొత్త drone తో ఇజ్రాయెల్ పై దాడి చేశారన్నమాట. కొత్త drone పేరును యాఫాగా యాయా సరీ ప్రకటించారు. దీనికి ఇజ్రాయెల్ రక్షణ వ్యవస్థను ఏమార్చి దాడి చేసే సామర్థ్యం ఉన్నట్టు తెలుస్తోంది. అంటే ఇజ్రాయెల్ రాడార్ వ్యవస్థలు ఈ drone ను గుర్తించడం అసాధ్యమన్నమాట. హూతీల ప్రతినిధి చెప్పింది నిజమే అయితే ఇది ఇజ్రాయెల్ కు ఆందోళన కలిగించే పరిణామమే అవుతుంది. ఈ దాడి జరిగిన కొన్ని గంటలకే ఇరాన్ మద్దతిచ్చే హిజ్బుల్లాకు చెందిన సీనియర్ కమాండర్ను దక్షిణ లెబనాన్లో హతమార్చినట్టు ఇజ్రాయెల్ ప్రకటించింది. టెల్ అవీవ్ పై దాడికి తామే బాధ్యులమని హూతీలు సోషల్ మీడియాలో ప్రకటించారు. గాజాపై దాడులకు వ్యతిరేకంగానే తాము ఈ దాడి చేపట్టినట్టు హూతీలు తెలిపారు. అయితే హూతీలకు వ్యతిరేకంగా ఇజ్రాయెల్ ఇప్పటి వరకు నేరుగా ఎలాంటి మిలిటరీ చర్యలను తీసుకోలేదు.
Military said that the drone was detected by an Israeli aerial defense system.
నిజానికి గాజాలో యుద్ధంపైనే ఇజ్రాయెల్ పూర్తిగా దృష్టి సారించింది.
మరోవైపు లెబనాన్కి చెందిన హిజ్బుల్లా గ్రూప్ పై కూడా తరచూ ఐడిఎఫ్ దాడులను చేస్తోంది. గాజా యుద్ధం మొదలైన తర్వాత హూతీలు ఎర్ర సముద్రం, గల్ఫ్ ఆఫ్ ఏడెన్ పై ఫోకస్ చేశారు. ఇజ్రాయెల్ మిత్రదేశాలు యుఎస్, యూకేకి చెందిన నౌకలను లక్ష్యంగా చేసుకుని హూతీలు దాడులు చేశారు. తాజా హూతీల దాడులతో యుద్ధం మరింతగా విస్తరించే ప్రమాదం ఉందన్న ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. అంతర్జాతీయంగా పలు దేశాలు కాల్పుల విరమణకు యత్నిస్తున్నాయి. నిజానికి మూడు విడతల డీల్కు హమాస్ అంగీకరించింది. యుద్ధాన్ని ఆపేయాలని, హమాస్ ఆధ్వర్యంలోని నూట ఇరవై మంది బందీలను విడుదల చేయాలని ఒప్పందం కుదిరింది. అయితే ఈ డీల్పై ఇజ్రాయెల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. బందీలను విడిపించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కొందరు డిమాండ్ చేస్తున్నారు. మరికొందరు మాత్రం వ్యతిరేకిస్తున్నారు. ప్రధాని బెంజమిన్ నెతన్యాహు మాత్రం మొండిగా వ్యవహరిస్తున్నారు. హమాస్ను పూర్తిగా అంతం చేసే వరకు యుద్ధాన్ని ఆపేది లేదని ఆయన స్పష్టం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో గాజాలో పరిస్థితులు మరింత దారుణంగా మారుతున్నాయి. అదే సమయంలో హూతీలు సొంతంగా ఆయుధాలను తయారు చేసుకుని ఇజ్రాయెల్పై దాడులకు దిగుతున్నారు. ఇజ్రాయెల్ రేడార్లకు చిక్కకుండా ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థల్ని తప్పించుకుని దాడి చేసే ఆయుధాలను హూతీలు సిద్ధం చేసుకుంటున్నారు. లాంగ్ రేంజ్ మిసైళ్లు, డ్రోన్లు, షార్ట్ రేంజ్ మిసైళ్లను ఎదుర్కొనే అద్భుతమైన గగనతల రక్షణ వ్యవస్థలు ఇజ్రాయెల్ వద్ద అందుబాటులో ఉన్నాయి. యుద్ధంలో వేలాది దాడుల్ని ఈ గగనతల రక్షణ వ్యవస్థలు అడ్డుకున్నాయి. నిజానికి ఇజ్రాయెల్ గగనతల రక్షణ వ్యవస్థలు వంద శాతం ఖచ్చితమైనవి కావని మిలిటరీ చెబుతోంది. చిన్న పరిమాణంలో ఉండే డ్రోన్లను గుర్తించడంలో ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు విఫలమవుతున్నట్టు వివరిస్తున్నారు. ఇజ్రాయెల్పై ఎలా దాడి చేయాలో హూతీలు గుర్తించారు. ఇతర ఉగ్రవాదులు ఇలాంటి దాడులు చేయకుండా ఇప్పుడే ఇజ్రాయెల్ అప్రమత్తమవ్వాల్సిన సమయం వచ్చింది. లేదంటే ఐదు ఉగ్ర గ్రూపుల నుంచి దాడులను ఇజ్రాయెల్ ఎదుర్కోవలసి ఉంటుంది. అందుకు నెతన్యాహు సిద్ధంగా ఉన్నారా అన్నది తెలియాలంటే మరికొంతకాలం ఆగాల్సిందే.